Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నిన్ను బాధించిన వారి సంతానపు వారు సాగిలపడెదరు. యెషయా గ్రంథం అరవై పద్నాలుగు. ఈరోజు నా ప్రియమైనటువంటి వారులారా, ఏదైతే శ్రమ అనుభవిస్తూ ఉన్నారో, ఏదైతే బాధలు అనుభవిస్తూ ఉన్నారో, ప్రతిదీ నీకు సాగిలపడవలసిందే. ఎందుకంటే ప్రతిదాన్ని దేవుడు జయించాడు, జయించి నీకు విజయం ఇచ్చాడు. ఈరోజున అప్పుల్లో, అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, కృంగుదలలో, మానసిక ఒత్తిళ్ళు, భయంకరమైన పరిస్థితులు కూడా మీరు వెళ్తున్నట్లయితే ఈ రోజున మిమ్మల్ని పరిస్థితులు ఏలుబడి చేస్తున్నట్టు మీకు అనిపించవచ్చు. కానీ ఆల్రెడీ వాటిని జయించాడు దేవుడు. ఆయన బిడ్డలం కాబట్టి మనం మనం కూడా వాటిని జయిస్తాం. ప్రతి పరిస్థితి నీకు లోబడుతుంది, సాగిలపడుతుంది నువ్వు గుర్తించినట్లయితే. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క వాగ్దానం ద్వారా నాతో మొత్తం మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు. మరి అనేక మంది ఈ యొక్క వాగ్దానం విన్నారు, అందరికీ వారి సమస్యలు వీటికి సాగిలపడేలా చేసినందుకు వందనాలు. యేసు నామములో ప్రార్థించి అడిగినవన్నీ నమ్మి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.